మునుగోడు నియోజకవర్గంలోని రైతు సమస్యలపై అఖిల భారత కిసాన్ సభ ముప్పైవ జాతీయ మహాసభలను విజయవంతం చేయండి. అఖిల భారత కిసాన్ సభ జాతీయ మహాసభలు తమిళనాడు రాష్ట్రం నాగపట్నంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో జరుగుతున్నాయి. అఖిల భారత కిసాన్ సభ పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఏప్రిల్ పదకొండున లక్నోలో స్థాపించబడింది. నాటి నుంచి నేటి వరకు రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం నిరంతరంగా ఉద్యమిస్తూ పోరాడుతున్న అతిపెద్ద రైతు సంస్థ అఖిల భారత కిసాన్ సభ తెలంగాణ సాయుధ పోరాటంతో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం, దేశ స్వాతంత్ర సాధనకు తెలంగాణ రైతాంగ సాధన పోరాటంలో, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో పేద ఉద్యమంలో, ఇతర అనేక రాష్ట్రాల్లో రైతాంగ సమస్యలపై జరిగిన ఉద్యమాలలో, పోరాటాలలో రైతులకు నాయకత్వం వహించింది. అఖిల భారత్ కిసాన్ సభ దున్నేవాడికే భూమి కావాలని రక్షిత కౌలుదారులకు చట్టం కోసం పోరాడి సాధించి భూ సంస్కరణ, భూసేకరణ రెండు వేల పదమూడు చట్టం, ఆహార భద్రతా చట్టం, గ్రామీణ ఉపాధి హామీ పథకం, పంటలకు మద్దతు ధరలు సాధించడంలో జరిగిన పోరాటంలో అగ్రగామి పాత్రను అఖిల భారత కిసాన్ సభ నిర్వహించింది. ఇటీవల బీజేపీ నేతృత్వం వహిస్తున్న ఎన్డీఏ పాలకులు తెచ్చిన మూడు రైతు వ్యతిరేక కేంద్ర చట్టాలను రద్దు చేయాలని సాగిన చారిత్రాత్మక ఉద్యమంలో అఖిల భారత కిసాన్ సభ కీలకమైన పాత్రను నిర్వహిస్తుందని పేర్కొన్నారు.
వాడు ఉరిపోసుకుంటుండు, మాయమైపోతున్నాడమ్మా రైతన్నవాడు, గాయమైపోతున్నాడమ్మా అన్నదాత అన్నవాడు. వర్షము వచ్చిన నాడు నిలువుంచుకోలేక నీళ్ళన్ని సముద్రం పాలు చేస్తున్నారు. సాగు నీళ్ళు రేగకై రైతన్న కళ్ళలో కన్నీళ్ళు.